జూన్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి జూన్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు వృషభరాశి వారి యొక్క వారఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ వారంలో వృషభరాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా చూసుకున్నట్లయితే ద్వితీయంలో రవి, బుధ, గురుల యొక్క సంచారం, చతుర్థంలో కుజకేతుల యొక్క సంచారం, భాగ్యస్థిత చంద్రుడు, దశమ రాహు, ఏకాదశ శనైశ్వరుడు, ద్వాదశ శుక్రుడు సంచారం. ఇక వృషభరాశి వారికి ఈ వారంలో ప్రతి పనిలో వీలైనంత ఉత్సాహవంతంగా కార్యాచరణ ముందుకు తీసుకువెళ్తారు. ఆర్థిక పరమైనటువంటి పరిస్థితుల్లో కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ద్వితీయంలో ఉన్న రవి బుధ గురుల సంచారం వల్ల పుణ్యక్షేత్ర దర్శనాలు, దైవిక కార్యాచరణ, పురాణపట్నం, మానసిక ధైర్యంతో ముందుకెళ్లేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి అర్ధాష్టమ కుజకేతుల యొక్క సంచారం వల్ల వృత్తి వ్యాపారాల విషయాల్లో ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేటువంటి వారు, finance speculations, real estate consultancy, communication రంగాల్లో ఉండేటువంటి వారు కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ద్వితీయంలో గురువు, లాభస్థిత శనేశ్వరుని సంచారం వల్ల మనోధైర్యంతో ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకుంటారు వృషభ రాశి వారు. ఈ రాశి వారికి ద్వాదశ శుక్రుని యొక్క సంచారం వల్ల ముఖ్యంగా సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు కానివ్వండి, పుణ్యక్షేత్ర దర్శనాలు కానీ, గృహంలో శుభకార్యాలు కానీ, మనకు శక్తికి మించి ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేటువంటి వారు ఒక ప్రణాళికతో ముందుకెళ్ళటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఈ రాశి వారికి వారం ప్రారంభంలో ఉన్నటువంటి ఉత్సాహ కార్యాచరణ వారం మధ్య నుంచి కొంత ఒత్తిడి భారం పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తుంది. ఇక దశమరాహు యొక్క సంచారం వల్ల సత్వర నిర్ణయాలు కానివ్వండి, ప్లానింగ్ లేకుండా నిర్ణయాలు తీసుకోవటం వల్ల దశమరాహు సంచారం వృషభరాశి వారికి కాస్త ఇబ్బంది కలిగించేటువంటి అవకాశం ఉంది. ఇక ఈ రాశి వారికి సత్వర నిర్ణయాలు, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ విషయాల్లో, ఆరోగ్యపరమైన విషయాల్లో కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. అయితే వృషభ రాశి వారికి వారాంతంలో మీరు చూసుకున్నట్లయితే అర్ధాష్టమ కుజకేతుల యొక్క సంచారం వల్ల రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉండేటువంటి వారికి స్పెక్యులేషన్స్, కోర్టు సమస్యలు, లీగల్, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. అయితే ఈ రాశి వారికి ఉద్యోగ సంబంధితమైనటువంటి విషయాల్లో ప్రోత్సాహవంతమైనటువంటి ఫలితాలే సాధించుకుంటారు. ఇక విద్యార్థులకు సానుకూల పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ద్వితీయ గురువు యొక్క సంచారం వల్ల విద్యారంగాల్లో ఉన్నతమైనటువంటి చదువులు చదువుకునేటువంటి వారికి ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితులు మెరుగుపరుచుకునేటువంటి పరిస్థితుల్లో తెల్లవారుజామున లేచి చదువుకోవటం విద్యార్థులు మరి క్రమశిక్షణ పెరుగుతుంది, సానుకూల పరిస్థితులు కలుగుతాయి, విద్యారంగాల్లో ప్రోత్సాహకరమైనటువంటి ఫలితాలు సాధించుకుంటారు. ఇక ఈ రాశి వారిలో ముఖ్యంగా భాగ్యస్థిత చంద్రుడి యొక్క సంచారం వల్ల దీర్ఘకాలికంగా మనకు కలిసి రావట్లేదు, ఆర్థికంగా ఇబ్బంది పడేటువంటి వారికి ఈ వారంలో చాలా అవకాశాలు మీరు సద్వినియోగం చేసుకునే పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి.
ఏకాదశ శనైశ్వరుడి సంచారం వల్ల ఇక iron, oil, automobile, real estate రంగాల్లో ఉండేటువంటి వారికి గతం నుంచి స్తబ్దతగా ఆగిపోయినటువంటి వ్యవహారాల్ని పునః ప్రారంభం చేసుకుంటారు. మధ్యవర్తుల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. సానుకూల పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. మనోధైర్యం పెరుగుతుంది. కార్యాచరణలో ఉత్సాహవంతంగా ముందుకెళ్తారు. చురుకైనటువంటి కార్యాచరణ ఉన్నప్పటికీ కూడా ఈ రాశి వారికి కేతు యొక్క చతుర్థ సంచారం యొక్క ప్రభావం వల్ల ఎంత కొంత మనసులో కొంత వ్యాకులత, ఆలోచన ధోరణి అనేది పెరిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వృషభ రాశి వారు సత్వర నిర్ణయాల వల్ల నష్టాలు కలుగుతాయి. ప్రతి వ్యవహారంలో ఒక ప్లానింగ్తో, ఆలోచనతో ముందుకెళ్ళడం చెప్పదగ్గ సూచన. వ్యవసాయదారులకు సానుకూల పరిస్థితులు ఉన్నాయి. ఇక చిన్న తరహా వృత్తి వ్యాపారాలు చేసుకునే వారికి మీ శ్రమకు, మీ కష్టానికి చాలా మంచి ఫలితాలు కలిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. సోదర సోదరీమణుల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. మనోధైర్యంతో ముందుకెళ్తారు. కుటుంబ పరమైనటువంటి విషయాల్లో ప్రోత్సాహకరమైనటువంటి ఫలితాలే సాధించుకుంటారు. ఇక ఈ రాశి వారికి సమాజపరంగా మిత్రులు, మధ్యవర్తుల నుంచి ఆర్థిక పరమైనటువంటి వ్యవహారాల్లో ట్రాన్సాక్షన్స్ చేసేటువంటి వారు కాస్త జాగ్రత్తలు పాటించడం వృషభ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక వృత్తి వ్యాపారాల్లో మార్పులు చేర్పులు చేస్తూ ఉంటారు. గతం కన్నా వ్యాపారపరమైనటువంటి రంగాల్లో మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకుంటారు. ఆరోగ్యపరమైన విషయాల్లో కొంత అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. అన్యోన్య దాంపత్య విషయాల్లో వచ్చేటువంటి సమస్యలు తొలగిపోయి సానుకూలమైనటువంటి పరిస్థితులే గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. జీవితంలో ముఖ్యమైనటువంటి కార్యాచరణ చేసుకునేటువంటి వారికి ఈ వారం ప్రారంభంలో మీరు తీసుకునే ప్రతి నిర్ణయం చాలా ప్రోత్సాహవంతంగా ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక ద్వాదశ శుక్రుడి యొక్క సంచారం వల్ల సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసేవారు, వాహనాలు డ్రైవింగ్ చేసేవారు, వారి వాహన సంబంధితమైనటువంటి మార్పులు, వాహనాలు కొనుగోలు చేసేటువంటి వారు, ఐరన్, ఆయిల్, బొగ్గు, నలుపు, శనికి సంబంధించినటువంటి వృత్తుల్లో మార్పులు చేర్పులు చేసుకునేటువంటి వారికి సత్వర నిర్ణయాల వల్ల ఒక ప్లానింగ్ తక్కువగా ఉండడం వల్ల ఆర్థిక నష్టాలు కలగకుండా జాగ్రత్తలు పాటించడం వృషభ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక ఈ రాశి వారికి సినీ కళారంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. రాజకీయ రంగాల్లో ఉండేటువంటి వారికి సానుకూలమైనటువంటి పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశి వారు ముఖ్యంగా ఈ వారంలో చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ వారంలో ముఖ్యంగా వృషభ రాశి వారు ప్రతిరోజు కూడా దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి. అమ్మవారి యొక్క దర్శనాన్ని చేసుకోండి. దుర్గా అమ్మవారి యొక్క నామాన్ని స్మరణ చేయండి. ఓం శ్రీ దుర్గాయై నమః అనేటువంటి నామాన్ని మీరు ప్రతిరోజు జపం చేసుకోవటం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారు ముఖ్యంగా ఈ వారంలో మీరు చక్కగా శ్రీ పరమేశ్వరుడికి రుద్రాభిషేకాన్ని చేసుకోవటం, శివాలయ దర్శనం చేయటం, ఆవునే దీపం పెట్టడం, పంచాక్షరి నామాన్ని జపం చేసుకోవటం, దుర్గా అమ్మవారి నామాన్ని జపం చేసుకోవటం వల్ల ఈ వారంలో మీరు తలపెట్టే ప్రతి పనిలో చక్కటి విజయాలు లాభించేటువంటి వారంగా మనం చెప్పుకోవచ్చు.